వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి ఎవరు సలహాలు ఇచ్చేవాళ్ళు అన్నది తెలుసు. దాని మీద చాలా చర్చ జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కువగా కనపడడం లేదని ఉంది. కనపడే వాళ్ళు కాకుండా సలహాలు కనపడకుండా ఇప్పుడు ఎవరిస్తున్నారు? అంత అవాస్తవికంగా ఆయన ఎలా మాట్లాడుతున్నారు? నేను నేను మొన్న కూడా నేను బ్యాక్ ఇన్ యాక్షన్ అని చెప్పాను. ప్రజ తన కార్యకర్తల దగ్గరికి వెళ్ళటం, ధైర్యం చెప్పటం, లేకపోతే పార్టీ తరఫున కార్యక్రమాలు చేస్తామని చెప్పడం, ఇదంతా ఓకే. మాకు కూడా నలభై శాతం మంది ఓట్లు వేశారని పదే పదే చెప్పుకోవటం. కానీ అదే సమయంలో ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది అన్నట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు ఆయన? ఇప్పుడు ఆయన ఈరోజు పులివెందుల వెళ్ళారు. అక్కడ చికిత్స, అక్కడ దాడికి గురయ్యారన్నటువంటి అజయ్ రెడ్డి అనే ఆయన పరామర్శించారు. కేవలం మాకు ఓటేసినందుకే చేశారు, ఇది ఏమాత్రం కూడా సరైంది కాదు, ఇట్లాంటి సంస్కృతి లేదు, ఈ చెడు సాంప్రదాయాన్ని ప్రోత్సహించవద్దు అని చంద్రబాబు నాయుడును ఆయన మొదట విమర్శించారు, తర్వాత హెచ్చరించారు. ఒకసారి కాదు, ఒకటికి రెండు సార్లు అన్నట్టు చంద్రబాబు నాయుడు అనే అంటున్నారు ఆయన. ముఖ్యమంత్రి అని కూడా ఆయన ఏమీ అనడం లేదు. నేను నిన్న ఏదో పత్రికల గురించి అన్నాను కదా, జగన్ అంటున్నారు కానీ ఏమి ఇతర విషయాలు రాయట్లేదని. దాదాపు ఇది అదే పద్ధతిలో ఉంది. ఏదైతేనేమి చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తున్నాను, మళ్ళీ హెచ్చరిస్తున్నాను. ఏమని అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీటన్నిటికీ కూడా తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని. ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొన్ని నెల కూడా కాలేదు, ఇంకా కొత్త ప్రభుత్వం ఏర్పడి ఐదేళ్ల తర్వాత ఎన్నికలు, ఈ లోపల ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఏం జరుగుతుంది, అప్పుడు ఎవరు ఎలా ఉంటారు, ఈ విషయాలన్నీ కూడా మనం చూడాలి. ఇప్పుడు ఏం కార్యక్రమాలు చేయాలి, ఇప్పుడు ఎలా సవరించుకోవాలి, దీన్ని వదిలేసి అదేది చాలా తక్షణమైన తేలికైన విషయంలాగా మేము వచ్చేస్తాము, కళ్ళు మూసి తెరిస్తే ఐదేళ్ళు అవుతుంది, ఇలాంటివి ఎందుకు మాట్లాడుతున్నారో ఇది వినడానికి కూడా కొంచెం విపరీతంగా ఉంటుందని ఆ సలహాదారులు ఎవరో చెప్పడం లేదా అనే సందేహం కలుగుతుంది. సరే, ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ మాట్లాడిన వెంటనే కింద కామెంట్స్ పెట్టేవాళ్ళు రెడీగా ఉంటారు. ట్రోల్స్ అనండి ఏదన్నా నాకు తెలుసు. ఇప్పుడు వెంటనే ఒకటి ఎన్ని రోజులు కనిపించలేదని కొంతమంది, లేకపోతే ఇప్పుడు అవన్నీ ఓడిపోగానే మీరు ఇలా మాట్లాడుతున్నారు కొంతమంది. ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడచ్చు, కామెంట్స్ చేయొచ్చు, దానికి ఏముంది. నేను ఇంతకుముందే చెప్పాను, వాటి మీద నేనేం పెద్ద ఖాతరు చేయబోట్లేదు అని. కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా మాట్లాడతారో, ఆయన ఘోరంగా ఓడిపోయి మాజీ ముఖ్యమంత్రి అప్పుడు కూడా దానికి సంబంధించి వెనక్కు తిరిగి చూసుకోవడం లేనప్పుడు దాని గురించి మాట్లాడరా, మాట్లాడొద్దా? అదే ఆ పార్టీకి కూడా, ఆ పార్టీనికి అభిమానించి ఓట్లు వేసిన వాళ్ళకి కూడా అది అవసరం కదా. ఒకవైపున చాలా గత కేసులు లేకపోతే గత కేసులను కూడా తొందరగా తేల్చాలి అని హైకోర్టు చెప్పడం అదొకటి అయితే, ఇప్పుడు గత పాలనలో జరిగినటువంటి అక్రమాల నుండి తప్పుల నుండి వాటిని తవ్వి తీసే పనిలో తెలుగుదేశం ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుంది అన్న దాని మీద ఆ పార్టీ శ్రేణుల్లో నేతల్లో చాలా సందేహాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పి తలుచుకుంటూ ఏదో హడలు కొట్టాలని నేను చెప్పట్లేదు, కానీ సిద్ధం కావాలి కదా. రెండోది వాస్తవికత ఉండాలి కదా. కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని శిశుపాలుడు వంద తప్పులు వంద తప్పులు ఎప్పటికయ్యాయండి? శిశుపాలుడు దంతవక్రుడు వాడు పుట్టినప్పుడే శ్రీకృష్ణుడికి అప్పటి నుంచి ఈ విషయం ఉంది. అప్పుడు చిన్నప్పుడే మాట ఇచ్చాడు ఆయన అత్తకు. వంద తప్పులు ఎంత దూరం, వంద తప్పులు ఎక్కడ, ఇంకా ఒకటో సంఖ్య దగ్గరే ఉంటే వాళ్ళు దాడులు చేస్తున్నారు. దాడులు అందరూ ఖండించారు. ఆఖరికి తెలుగుదేశాన్ని బలపరుస్తుంది అనే మీడియాలో కూడా కొన్ని ఇలాంటివి జరగకూడదు అని చెప్తున్నారు. పత్రికల్లో సంపాదకీయాలు ఇంగ్లీష్ పత్రికలు కూడా రాస్తున్నాయి. హైకోర్టు కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాలను తగిన సమాధానాలు తీసుకోకుండా కూల్చే పనులు పెట్టుకోవద్దని చెప్పారు. రాజకీయ పార్టీలు కూడా అదే చెప్పారు, అన్ని పార్టీలు. ఇంకేముంటుందని ఇంతకంటే? అంటే ఇప్పుడు ఒకరే వెళ్ళి ప్రతి చోటికి వెంటనే ఏదో జరగబోతుంది అన్నట్టుగా హెచ్చరికలు జారీ చేసి ఏం చేయదలుచుకున్నారు? ఇందులో ఇది అవాస్తవికం కాదు, దీన్ని మార్చుకోవాల్సిన పని లేదా? ధైర్యం చెప్పాలి అంటే ఉన్నవి చెప్పి ఎదుర్కోమని చెప్పాలి, ఎదుర్కోవాలి. అలాగే తప్పులు జరిగి ఉంటే వాటికి చట్టబద్ధమైనటువంటి ఫలితాలను, చర్యలను కూడా ఎదుర్కోవాలి. ఇదంతా ఒక రాజకీయ పార్టీ, అందులో ఓడిపోయిన, అధికారం కోల్పోయిన ఒక పార్టీ యొక్క బాధ్యత. అవన్నీ వదిలేసి సింగిల్ పాయింట్. ఇంకొకటేమో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎందుకు ఓడిపోయామంటే మాకంటే వాళ్ళు ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు, అందుకని ఓడిపోయాం. మీరు ఆ సంక్షేమ పథకాలు చేయండి అంటే మీరు సంక్షేమ పథకాలు చేశారు, ఇప్పుడు వచ్చేవాళ్ళని కూడా సంక్షేమ పథకాలు చేయమంటున్నారు, ఎందుకంటే వాటి కోసం ఓట్లు వేశారు కాబట్టి. సంక్షేమ పథకాల మించి ఇంకా మిగతా విషయాలు ఏమో ఆలోచించక్కర్లేదా? మీ మీద వచ్చిన అతిపెద్ద విమర్శ అదే కదా, దాన్ని ఏం మార్చుకోవట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఇంత పెద్ద తీర్పు వచ్చిన తర్వాత కూడా దాని గురించి ఆలోచించకపోవటం. ఇప్పుడు కేంద్రంలో చూద్దామంటే కేంద్రంలో బీజేపీ మీద విమర్శలు వచ్చాయి చాలా. అది నేను ఇంకొక వీడియో చేయబోతున్నాను. ఆ సమయంలో బీజేపీ నాయకులే ఆ మత రాజకీయాలు వాటిని సమర్థిస్తూ మాట్లాడారు. ఇతర ఎన్డీఏ భాగస్వాములు ఎవరు ఏమీ పెద్దగా మాట్లాడలేదు, ఆ పని బీజేపీకే వదిలేశారు. కానీ వైసీపీ నాయకులు మటుకు ఒక విధంగా లోక్సభలో, మరో విధంగా రాజ్యసభలో కూడా ప్రత్యేక హోదా అడిగామంటున్నారు. అది అడుగుతున్నారు, బాగానే ఉంది. కానీ ప్రభుత్వం మీద దాడి చేయటం ఏంటి అన్న పద్ధతిలోనే ఆ పార్టీ ఎంపీలు అక్కడ సభలో మాట్లాడుతున్నారు. అంటే మేము ఇంకా బీజేపీకి చాలా గట్టి మద్దతుదారులుగా ఉన్నాము, ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళు మద్దతు ఇవ్వడానికి కూడా సంకోచిస్తున్న అంశాలు కూడా మేము మద్దతు ఇస్తాము అని చెప్పటం ఎలాంటి సంకేతాలు ఇస్తుంది? ఇదంతా ఎందుకు జరుగుతుంది అసలు ఈ విధంగా చేయటం? కొంచెం వీటి మీద ఆత్మవిమర్శ అనే పదం కాకపోతే తప్పులను చూసుకోవటం, సమీక్ష చేసుకోవటం, కనీసం ప్రజల ముందు ఇది కాదు ఇది అని చెప్పటం, అంతేకాని ప్రజలను, ఓటర్లను పథకాల కోసం ఎదురు చూస్తున్నారు, పథకాలు మేము ఇచ్చాము, పథకాలు వాళ్ళు ఎక్కువ ఇస్తా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు, మళ్ళీ మేము ఎక్కువ ఇస్తామంటే మా దగ్గరికి వస్తారు. ఇంత సులభంగా అనుకుంటే ఎలా కుదురుతుందండి? దాడులు వీటన్నిటిలో తప్పులు జరిగేవి తప్పకుండా, వాటి మీద గవర్నర్కు చెప్పారు, కోర్టుకు వెళ్ళారు, హక్కు ఉంది. కానీ ఇతర రాజకీయ కోణం ఏంటి, దాని గురించి కూడా ఆలోచించాలి. సమస్యల గురించి కూడా గట్టిగా దృష్టి పెట్టి ప్రజల మధ్య ఉంటే అప్పుడు దాని ఫలితం ఏదైనా ఉంటుంది. కానీ అప్పట్లాగే ఇప్పుడు కూడా రెండోది సోషల్ మీడియా కూడా, వైసీపీ సోషల్ మీడియా ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, అప్పుడే వాళ్ళ మీదలో విసుగు వచ్చింది, ఇప్పుడే వీళ్ళల్లో నిరసన వచ్చింది, వాళ్ళు ధర్నా చేశారు, ఇవి చెప్పేస్తున్నారు. ఇవన్నీ కూడా అనాలోచితమైన పనులండి. అంత తొందరగా చిటికెల మీద రాజకీయాలు మారవు. కేసీఆర్ కూడా తెలంగాణలో ఓడిపోయాక ఇదిగో అయిపోయింది అది అన్నారు, రెండు నెలల్లో మించి ఉండదు అన్నారు. ఇప్పుడు చాలా రోజులైంది. ఏం జరిగింది? నాటకీయ నాటకీయంగా ఏది జరగదండి. కాబట్టి చూస్తుండగానే మేము మళ్ళీ మేము అధికారంలోకి వచ్చి, మీకు అధికారంలోకి రావడానికి చాలా సమయం ఉంది. ఇది అప్పుడు కూడా ప్రజలు ఓట్లు వేస్తే ఇప్పుడు జరిగింది ఏంటి, ఇప్పటి వరకు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన వాటిని వెనక్కు తిరిగి చూసుకోవడం ఏంటి, అది ఆలోచించకుండా ఒకటే పెడితే కొన్ని కొన్ని రోజులు ఇవి హాట్ హాట్గా ఉండొచ్చేమో, కానీ చాలా తొందరలోనే దెబ్బతిన్న పార్టీ, బలహీనపడిన పార్టీ ఒకటే బింక మీద మాట్లాడినంత మాత్రాన దాన్ని పరిశీలకులు కానీ, పార్టీలు కానీ, ప్రభుత్వాలు కానీ, మీడియా కానీ తీవ్రంగా తీసుకునే పరిస్థితి ఉండదు. మీకే మీడియా ఉంది కాబట్టి మీరు రాసుకోవచ్చు, కానీ బయట నుంచి చూసే వాళ్ళకి అన్నీ కనిపిస్తాయి కదా. బీజేపీ కూడా అంత సూటిగా ఏదో బయటపడిపోయి పూర్తిగా తన వెనకే ఉంటుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి అనుకుంటే అది కూడా పొరపాటే. బీజేపీ రాజకీయాల్లో అనేక ట్విస్టులు, టర్న్లు ఉంటాయి. వాళ్ళు వీళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళను, వాళ్ళకు వ్యతిరేకంగా వీళ్ళను ఉపయోగిస్తారు. అది వాళ్ళ స్వభావం.